ఫాదర్ యొక్క లెగసీ, వాళ్ళ ఫాదరు మినిస్టర్గా చేస్తే ఆయన చేసినటువంటి పనులు కానీ, ఆయన నడిచినటువంటి విధానం కానీ, అట్లాగే మొన్న ఈ మధ్య వరకు కూడా దాదాపు సంవత్సరం క్రితమే నేను chandrababu నాయుడు గారికి పరిచయం చేశాను. అప్పటి వరకు పరిచయం కూడా చేయలే. ఎందుకంటే ముందు నేను సాటిస్ఫై అవ్వాలి ఒక మనిషితో. ఈ వ్యక్తిని chandrababu నాయుడు గారి దగ్గర తీసుకెళ్తున్నాను, లేదా పార్టీలో ప్రమోట్ చేస్తానంటే ఆ వ్యక్తి కరెక్ట్గా ఉంటాడు, ప్రజలకు సేవ మాత్రమే చేస్తాడు, దీన్ని వ్యాపారంగా వాడడనే నాకు నమ్మకం కలిగిన తర్వాత ఫ్యామిలీ అందరితో మాట్లాడిన తర్వాత chandrababu నాయుడు గారు పరిచయం చేశాను. ఇవాళ నిన్నగా మనం చూశారు మీరు అందరూ కూడా, యువగళంలో ముస్లిం రిప్రజెంటేటివ్గా, ఏకైక రిప్రజెంటేటివ్గా యువగళం పాదయాత్ర విశాఖపట్నం సభలో మాట్లాడాడంటే అది పార్టీ అతనికి ఇచ్చినటువంటి గుర్తింపు, పార్టీ అతనికి ఇచ్చినటువంటి గుర్తింపు. ఇంతమంది ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, కానీ షరీఫ్ గారు ఒక త్యాగధనుడు. ఆ తర్వాత అంత గుర్తింపు మన ఎంఎస్ బేగ్కి chandrababu నాయుడు గారు, లోకేష్ గారు యువగళం పాదయాత్ర. నేను అతను ఒకే రకంగా చూస్తున్నా, రేపు 20 ఏళ్ళు ఈ పార్టీకి ఒక ముస్లిం ఫేస్గా ఉండాలి, ముస్లిం కులానికి, ముస్లిం మతానికి ఒక రిప్రజెంటేటివ్గా నేషనల్ వైడ్ నాకు ఉండాలని చెప్పి నా కోరిక. ఆ కోరికతోనే నేను ప్రమోట్ చేశాను. నా స్వార్థం, మా పర్సనల్ ఎజెండా కూడా ఏం లేదు దీంట్లో. నేను బేగం ప్రమోట్ చేయడంలో నా పర్సనల్ ఎజెండా ఏం లేదు. చాలామంది అనుకున్నారు నేను విజయవాడ వెస్ట్ తీసుకుంటే శ్వేత పోటీ చేస్తుందని చెప్పి. నేను క్లియర్గా మీ అందరికి మీటింగ్లో చెప్పా, పబ్లిక్గా చెప్పానా, నా కుటుంబ సభ్యులు ఎవరూ కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ, అప్పుడు బేగ్ లేడు, నా కుటుంబ సభ్యులు ఎవరూ కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేయరు. అది బీసీలు కానీ మైనార్టీ సీట్ కానీ, అది మా కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడ రారు, పోటీ చేయరు. మేము రాజకీయం చేసేది ప్రజాసేవ కోసం, ఈ ప్రాంతం కోసం తప్ప ఏదో వెస్ట్ నేలుకుందామనో, ఈస్ట్ నేలుకుందామనో, సెంట్రల్ నేలుకుందామనో ఏదైనా సామ్రాజ్యం కాదు. నిరంతరం కింద కూర్చుంటే మీరు చూస్తూ ఉంటారు, నాకే టైం వేస్ట్ కాదు, టైం వేస్ట్ అనుకుంటారు చాలామంది. కానీ చాలామంది ఇప్పుడు వచ్చినప్పుడు సమస్యలు ఇప్పుడు మన హరిబాబు చెప్పారు, ఒక రోజు వచ్చాడు, ఏదో పని మీద వస్తూ ఉంటారు. నాకు ఎవరినో కూడా అడగను, ఎవరినైనా సరే అది మంచి అనుకుంటే, వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు అనుకుంటే చేసి పంపిస్తే మన బాధ్యత. అట్లాగే వాసమునియ, నిజంగా గర్వం నాకు, వీళ్ళందరూ నా టీంలో వీళ్ళందరూ ఉన్నారంటే నాకు గర్వం కనిపిస్తుంది. ఒక పేద కుటుంబం ఆటో నుంచి ఆటో తోలుకుంటూ వచ్చాడు, సొంతంగా సర్పంచ్ అయ్యాడు ఏకొండూరు మండలంలో. అట్లాగే జడ్పీటీసీ అయ్యాడు, ఎంపీపీ అయ్యాడు. మరి ఇవాళకి అదే పేదరికంలో ఉన్నాడు. అది నిజాయితీ అంటే, ప్రజాసేవ అంటే. సో ఇటువంటి వ్యక్తులు నిజంగా అయితే ఒక ఎమ్మెల్యే కాదు ఒక వ్యక్తి తిరువూరికి ఇతను.
అంత నిజాయితీ ఉంది, అంత పబ్లిక్ సర్వీస్ ఉంది. సో ఇటువంటి వ్యక్తులు నిజంగా ప్రజాసేవలో ఉండాలి. మనం రాజకీయం అంటాం, కానీ హిందీలో రాజనీతి అంటారు. సో రాజనీతి ఏంటంటే నీతి గలవాళ్ళు, నిజాయితీ గలవాళ్ళు, నిజంగా ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళే ఈ రాజకీయంలో ఉండాలని నా అజెండా, నా అభిలాష, అట్లాగే నా ఐడియాలజీ. కాబట్టి చాలామంది నన్ను వ్యతిరేకిస్తారు. ఎందుకు వ్యతిరేకిస్తారు మీ అందరికీ తెలుసు. నేను అవినీతిని సహించను, నేను ల్యాండ్ గ్రాబింగ్ సహించను, నేను వేరే వేరే పనులు చేసి పార్టీకి చెడపేరు తెచ్చేవాడిని సహించను. నేను ఆర్గనైజేషన్లో పనిచేస్తానంటే నాకు ఆర్గనైజేషన్ టీమ్ బిల్డింగ్ ఇంపార్టెంట్. నాకు బేగ్ లాంటి వ్యక్తులు కావాలి, వెనకంటి జీవరత్నం లాంటి వ్యక్తులు కావాలి, నాకు కోసం ముని లాంటి వ్యక్తులు కావాలి, నాకు మా గోగుల రమణ లాంటి వ్యక్తులు కావాలి, మీరందరూ కావాలి. అంతే తప్ప మేము వచ్చాం, మేము ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అయ్యాం, లేకపోతే ఇన్ఛార్జ్ అయ్యాం, మేము ఏలుకుంటాం, దోచుకుంటాం అంటే సహించే పనే లేదు. అంతగా తప్ప నా మీద వ్యతిరేక నేనే అవినీతి చేయలే, నేనేమి ఎవరికి చీకటి సామ్రాజ్యంలో వ్యాపారంలో పార్ట్నర్ కాదు. నా మీద నాకు వాళ్ళకి ఎందుకు పడదు? నేనైనా పార్ట్నర్నా? మీ దాంట్లో నేను వాటా అడిగానా? నేను అడగలేదు కదా. ఎందుకు పడదంటే వీడు ఒక కాపలా కుక్క విజయవాడ పార్లమెంట్కి, వీడు తినడు, మమ్మల్ని తిన్నీడు, అంత తప్ప ఏం ఎజెండా లేదు ఇక్కడ. అంతేనా? వీడు దోచుకోడు, ఈ విజయవాడని దోచుకోనీడు, వీడితో మాకు సావు, వీడు ఎంపీగా లేకపోతే మాకు హ్యాపీగా ఉంటుంది, వీడు అసలు ఈ తెలుగుదేశం పార్టీలోంచి పోతే మేము చక్కగా ఈ పార్టీని, ఈ బెజవాడిని ఇక్కడ జగ్గయ్యపేట నుంచి విజయవాడ ఈస్ట్ వరకు అటు తిరువూరు వరకు దోసుకు తినొచ్చు అనేదే ఎజెండా. అందుకని నేను ఎజెండా ఉందా నా మీద వ్యతిరేకిస్తాను ఎవరికన్నా, మీడియా వాళ్ళు కూడా చెప్పొచ్చు. నా మీద వేరే ఎజెండా ఉంటుందా? నేను మీ దాంట్లో వాటా అడిగానా? నేను బిజినెస్ పార్ట్నర్నా? లేదా ఏంటి, నేను ఈస్ట్లో వచ్చి వెళ్తున్నానా, సెంటర్లో వచ్చి వెళ్ళి పెడుతున్నానా, వెస్ట్లో వచ్చి వెళ్ళి పెడుతున్నానా? పెట్టలేదు కదా. ఏంటంటే వీడు కాపలా కుక్కాలి విజయవాడకి, వీడుండగా ఏ పార్టీకైనా, మా పార్టీ అనే కాదు, వైసీపీ అనే కాదు, ఎవడో కాదు, అవినీతి పరుల్ని సహించే పనే లేదు విజయవాడలో. నేను అంతవరకు ఎవడు ఎన్ని చేసినా కానీ దానికి సమర్థంగా ఎదుర్కోవడానికి ఇంతమంది నిజాయితీ పరులు ఉన్నారు ఇక్కడ, ఇబ్బంది ఏం లేదు. అట్లాగే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం 2 సార్లు 2014లో నేను పోటీ చేశా. అప్పుడు బీజేపీ అలయన్స్ వెల్లంపల్లి శ్రీనివాస్ బీజేపీలో అభ్యర్థిగా పోటీ చేస్తే 3000 అతను ఓడిపోయాడు. నేను 14,000 మెజార్టీ ఇచ్చింది ఇదే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నాకు. అంటే 17,000 క్రాస్ ఓటింగ్. 2019లో జలీల్ ఖాన్ గారు అమ్మాయి 9,500 ఓట్లతో ఓడిపోయింది. నాకు 8,500 మెజార్టీ ఇచ్చింది ఇదే పశ్చిమ నియోజకవర్గం. అంటే 2 సార్లు కూడా 17,000 క్రాస్ ఓటింగ్ నాకు వేసి ప్రజలు. విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అంటే రాజకీయ పరిణితి కలిగినటువంటి నియోజకవర్గం. మనిషిని చూసి ఓటేస్తారు తప్ప ఇక్కడ పార్టీలను చూసో ఇంకోటే కాదు. పార్టీ సరైన వ్యక్తికి సీట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఓడిస్తాం, సరైన వ్యక్తికి సీట్ ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాం అనే దానికే నా రెండు ఎలక్షన్లే నిదర్శనం. అంటూ అటువంటి రాజకీయ పరిణతి కలవడినటువంటి నియోజకవర్గం ఎప్పుడూ చెబుతా విజయవాడ వెస్ట్ గురించి నేను అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా ఉన్నటువంటి నియోజకవర్గం. బీసీల్లో మళ్ళీ అన్ని కులాలు, ఓసీల్లో అన్ని కులాలు, అటు వైశ్యాస్ ఉంటారు, ఇటు బ్రాహ్మిన్స్ ఉంటారు, కమ్మ ఉంటారు, రెడ్డి ఉంటారు. అట్లా బీసీల్లో నగరాలు ఉంటారు, యాదవులు ఉంటారు, మిగతా అన్ని చాలా కులాలు ఉంటాయి. అట్లాగే మీకు ముస్లిమ్స్, క్రిస్టియన్స్, మీకు అన్ని ఇంత సమకూర్పుకున్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఒక రాష్ట్రం కాదు ఉందంటే అది విజయవాడ వెస్ట్ నియోజకవర్గం. అక్కడ ఓటర్లు కూడా చాలా రాజకీయ పరిణతితో ఆలోచించి ఓటేసేటువంటి ఓటర్లు నిశితంగా గమనిస్తూ ఉంటారు రోజువారీగా వాళ్ళ లీడర్ని. ఎంఎస్బీకి ఏంటి, కేశినేని నాని ఏంటి, లేకపోతే ఒక కాళ్ళమని వ్యాపారస్తుడు ఏంటి, లేకపోతే కనకదుర్గ గుడికి దోసుకునే వాళ్ళు ఏంటి, అన్నీ ప్రతిదీ వాళ్ళకి తెలుసు, ప్రతి చిన్న ఇంట్లో కూడా. దాన్ని బట్టే ఓటు ఉంటుంది అక్కడ. కాబట్టి మీ అందరూ కూడా చాలా ఇప్పుడు దాదాపు టీమ్ టీడీపీ విజయవాడ వెస్ట్ అంటే అన్ని రకాలుగా కూడా మరి రాధాకృష్ణ కానీ మీరందరూ కానీ ఒక టీమ్గా పనిచేస్తున్నారు మన వాళ్ళంతా కూడా. ఆ రోజు విజయవాడలో కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి 50 మంది కార్పొరేటర్లు ఓడించారు, కార్పొరేషన్ రావాలి వాళ్ళ స్వార్థం కోసం ఓడించారు, అందరూ బలైపోయారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము ఇది లేదన్నప్పుడు వాళ్ళందరికీ నేను ఉన్నాను, మీరు ముందు పనిచేయండి, ఇది మంది, అవినీతి పరులతో స్వార్థ పరులతో లాలూచి వ్యక్తులతో కాదు, ఇది మీ అందరి కోసం నేను ఉంటానని చెప్పి టేకప్ చేశాం. దాని తర్వాత మన రాజు జైన్ కూడా మరి అతను ఒక మార్వాడి అయి ఉండి అతను ఆ రోజు నిలబడి మనకు ఆఫీస్ ప్రెమిసెస్ ఇచ్చాడు. తనే సొంతగా డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని తను ఆఫీస్ రెడీ చేసి ఇచ్చాడు. అటువంటి మరి 40 ఏళ్ళ తర్వాత 82లో పార్టీ పెడితే 22లో 2022లో 21లోనూ మనం ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం. 40 ఏళ్ళ తర్వాత కానీ మనం ఒక సరైన ఆఫీస్ ఏర్పరచుకోలేకపోయాము. ఆఫీస్ ఇచ్చినటువంటి రాజు జైన్ కూడా చాలా మరి ఆయన కూడా ఇవాళ ఉండాల్సింది మరి సభలో ఎందుకు లేడో. సో వీళ్ళందరూ కూడా ఒక పక్క సారేపల్లి రాధాకృష్ణ, అలాగే ఒక పక్క రాజు జైన్ అవనండి, మన వాళ్ళంతా టోటల్ టీం అంతా అన్ని కులాలు మతాలు కలిపి తర్వాత వాళ్ళకండగా మరి బేగ్ కూడా ఒక సంవత్సరంన్నర నుంచి మా అందరితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఖచ్చితంగా నాకు ఎటువంటి డౌట్ లేదు, ఇటువంటి వ్యక్తులు అసెంబ్లీలో అడుగు పెడతారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దానికి మొన్న యువగళం పాదయాత్ర నిదర్శనం, పాదయాత్ర ముగింపు సభే మరి chandrababu నాయుడు గారు కూడా అవకాశం ఇచ్చారు ఆయనకి, లోకేష్ గారు, chandrababu నాయుడు గారు. నిజంగా కూడా విజయవాడ వెస్ట్ నుంచి ఒక మంచి వ్యక్తి, బేగ్ లాంటి మంచి వ్యక్తిని ఎన్నుకుని చట్టసభలో పంపిస్తే వెస్ట్లో పార్టీలకు అతీతంగా అందరూ కూడా మంచి వ్యక్తులు కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా నాకు ఎటువంటి డౌట్ లేదు, బేగు చట్టసభలో ఉంటాడు. అట్లాగే ఈరోజు మరి పార్టీలో చేస్తున్న మీ అందరూ కూడా ఇది మీది పార్టీ. నేను అక్కడ ఉన్నా ఎందుకంటే మీరు వీళ్ళందరికీ అండగా నేను ఉండాలి, లేదా వీళ్ళు చల్లా చేతులు అయిపోతారు. వీళ్ళంతా కొన్ని కబంధ హస్తాల నుంచి ఈ వెస్ట్ని విముక్తి చేయాలని చెప్పి మాత్రమే నేను అక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా. అందుకే తర్వాత చెప్పా, నేను దేంట్లో ఇన్వాల్వ్ అవను, సమన్వయ కమిటీ వేసుకోండి, మీరు చెప్పిందే నేను ఓకే అంట. నాకు ఇక్కడ తిరుపతి లెటర్, దర్శన లెటర్కి విజయవాడ వెస్ట్ నుంచి వచ్చినా సమన్వయ కమిటీకి పంపిస్తా, వాళ్ళు ఓకే చేస్తేనే నేను లెటర్ ఇస్తాను. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలా నడవాలి, మెజారిటీ ఓన్లీ ప్రివేల్స్. కాబట్టి ఏదుపాటి రామయ్య కానీ మన వాళ్ళందరూ టోటల్గా మన వ్యక్తులందరూ, మన కనకారావు కానీ నాగు కానీ అందరూ పేర్లు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కష్టపడి ఒక స్థాయికి తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇంకా 3-4 నెలల్లో మనం అసలైనటువంటి సమరం ఉంది. దానికి మీరు అందరూ కూడా ఇప్పుడు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాము చాలా వరకు చేశారు, ఇంకా చేయాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే విఫలమయ్యాడో ఈ 5, 4.5 ఏళ్లలో పూర్తిగా విఫలమయ్యాడు జగన్మోహన్ రెడ్డి, వైకాపా ప్రభుత్వం. అట్లాగే 14 ఏళ్ళు మన chandrababu నాయుడు గారు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ఒక దీనికి తీసుకొచ్చారో, మొన్న 5 ఏళ్ళు కానీ అంతకుముందు 9 ఏళ్ళు కానీ, అట్లాగే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఆయన కాకపోతే మళ్ళీ ఈ రాష్ట్రం ఎట్లా అయిపోతుందో కూడా మన ప్రజలకు వివరించి మన పార్టీని గెలిపించుకోవడం ధ్యేయంగా ఈ 4 నెలలు మీరు అందరూ పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఈరోజు మళ్ళీ ఈరోజు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నేను పార్టీలోకి ఆహ్వానిస్తాను. అట్లాగే అన్నా ప్రసాద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వచ్చాడు కదా అన్న, ఉన్నారా? ఇప్పుడు మన కొత్తగా చేరేటువంటి వ్యక్తులందరికీ కూడా మనం వారిని మన తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఘనంగా ఆహ్వానిస్తే కార్యక్రమం ప్రారంభమవుతుంది.